Hi, hello, welcome to Mega9TV. ఈరోజు మనతో పాటు వంశీ నందిపాటి గారు ఉన్నారు. సో ఎన్నో సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్స్ని ఆయన ఒంటి చేత్తో ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పాలి. చిన్న సినిమా పెద్ద సినిమా అనే తేడా లేకుండా కంటెంట్ని ఎంకరేజ్ చేస్తున్న వ్యక్తి ఆయన. మరి ఈరోజు ఈషా టైటిల్ గ్లిమ్స్ లాంచ్ కూడా జరగడం జరిగింది. మరి ఈ ఈషా గురించి అడిగి తెలుసుకుందాం. సార్, హర్రర్ జోనర్లోకి అడుగు పెట్టేశారు. రీసెంట్గా లవ్ స్టోరీతో అద్భుతమైన సక్సెస్ అందుకున్నారు. ఈషా ఎలా ఉండబోతుంది?
ఈషా ఫస్ట్ 1 hour 40 minutes భయపెడతాం. Last 20 minutes very meaningful message ఇస్తాం. సో అందరికీ క్లైమాక్స్ అయితే బాగా కనెక్ట్ అవుతుంది. హర్రర్ ప్లస్ ఈ డివైన్ స్టఫ్ని ఎంజాయ్ చేసే వాళ్ళందరూ కూడా ఈ మూవీకి ఖచ్చితంగా వచ్చి చూడొచ్చు.
సార్, ఇంత సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తున్న మీరు ఒక అంటే అంత టైం ఎలా దొరుకుతుంది? 60-70 మూవీస్ చూసి అందులో ఒక 4-5 సినిమాలు పిక్ చేసుకునేంత టైం ఎలా దొరుకుతుంది? అండ్ ఏవి ఎక్కువగా పాయింట్స్ మీరు అందులో పికప్ చేసుకుంటున్నారు?
సో అంటే ఎవ్రీ ఆల్టర్నేట్ డే ఒక మూవీ ఏదో ఒకటి చూస్తూ ఉంటాం. జనరల్గా ఏదైనా కొత్త మూవీస్ వచ్చినాయి అన్నప్పుడు మాకు ప్రొడ్యూసర్స్ అప్రోచ్ అయ్యి, లేకపోతే మేకర్స్ బేసిక్లీ అప్రోచ్ అయ్యి చూపిస్తూ ఉంటారు. అందులో ఏం చూస్తామంటే జనరల్ ఆడియన్ లాగా చూస్తాం. అదే మాకున్న ఏంటంటే ఫస్ట్ టెక్నికల్ నాలెడ్జ్ ఇవన్నీ పక్కన పెట్టేసి ఆ థియేటర్ లోపలికి వెళ్తున్నప్పుడు ఒక ఆడియన్ని గుర్తుపెట్టుకుని, అంటే మనం ఆడియన్ అనుకుని కూర్చొని చూడాలి. టెక్నికల్ ఆస్పెక్ట్లో చూస్తే ఎప్పుడు దాన్ని జడ్జ్ చేయలేం మనం. ఒక ఆడియన్ లాగా if you are able to enjoy or not అనేది చూడాలి అంతే.
రాజు వెడ్స్ రాంబాయికి 99 రూపీస్తో ఒక కొత్త స్టెప్ని అయితే తీసుకున్నారు. అది ఎంతవరకు టెక్నికల్గా వర్కౌట్ అయింది? అండ్ ఇదే స్టెప్ ముందు ముందు తీసుకెళ్తే ఖచ్చితంగా థియేటర్స్కి ఫ్లో ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది అంటారు?
అంటే 99 రూపీస్ అనేది మనకి నెంబర్స్ పరంగా హెల్ప్ అయిందా లేదా పక్కన పెడితే ఆడియన్స్లో అయితే మంచి అప్లాజ్ వచ్చింది. They were really happy about it. ఎందుకంటే ఒక 2-3 ఫ్యామిలీస్ వాళ్ళు, అంటే నాకు ర్యాండమ్గా నాకు తెలియని వాళ్ళు కూడా వచ్చి, మేము 4-5 మెంబర్స్ వెళ్ళాం. మామూలుగా అయితే 2-3 మెంబర్స్ వెళ్ళేవాళ్ళం, 4-5 మెంబర్స్ వెళ్ళాం, పాప్కార్న్ తిన్నాం, కోక్ తాగాం, హ్యాపీగా వచ్చాము. So this is really helpful. మీరు ఏదైతే తగ్గించారో దాంతో మాకు ఫ్యామిలీతో వెళ్ళి చూసే అవకాశం వచ్చింది అనేసి చెప్పటం మాకు కూడా అది మేము కూడా రీథింక్ చేసుకోవాలేమో. ఎట్లాంటి సినిమాలు ఏమైనా ఉన్నప్పుడు తక్కువ బడ్జెట్లో కానీ బిలో 2 crores బడ్జెట్లో కానీ తీసిన సినిమాలకి ఇట్లాంటి టికెటింగ్ స్ట్రాటజీ హెల్ప్ అవుతుందని మాకు అనిపించింది.
ఈ పైరసీ దాని మీద ఇంకా ఇన్ డీటెయిల్డ్గా అంటే వెళ్ళట్లేదు. ఇది చాలా మందికి కొంచెం అంటే iBomma కాదు, iBomma కంటే ముందు ఉన్న సైట్స్ కూడా ఉన్నాయి. మరి దాని మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అనేది అందరికీ ఒక డౌట్ ఉంది. బట్ అది మీరు కన్వే చేశారా?
ఇన్ డీటెయిల్డ్గా వెళ్ళడానికి అయితే iBomma రవిని ఎంప్లాయ్ చేసుకోవాలి. చామర్ అని వాళ్ళు ఎంప్లాయ్ చేసుకుంటే అతను ఫాలో అవుతున్న స్ట్రాటజీస్ అంటే క్యూబ్ సర్వర్స్ని క్రాక్ చేస్తున్నారా, లేకపోతే ఇంకా కింద స్థాయిలో ఏదన్నా డైరెక్ట్ ల్యాబ్స్ నుంచి ఏమన్నా ఇది చేస్తున్నారా, ఇవన్నీ తెలుసుకోవాల్సి ఉంది. అదంతా it is sub judice and police will do that investigation. But ఆ ప్రాసెస్ ఎలా చేస్తున్నారు అనేది తెలిస్తే మేబీ అదొక లూప్ హోల్ క్లోజ్ చేసుకునే దానికి అదొక అవకాశం మనకి. Yeah, that's it. Thank you. Thank you.
సో చూసుకున్నట్లయితే ఈషాతో హర్రర్ జోనర్ సినిమాని అయితే మన ముందుకు తీసుకురాబోతున్నారు వంశీ నందిపాటి గారు. అయితే ఈ మధ్య మనం సినిమా ముందుకు వెళ్ళాలంటే మెయిన్గా ఫేస్ చేస్తున్న ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో టికెట్ ప్రైసింగ్ కావచ్చు, అలాగే ఈ పైరసీ కావచ్చు, ఈ రెండు ఇష్యూస్ మీద ప్రతి ఒక్కరు కూడా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ అన్ని చెప్పాలి. ఇటు టికెట్ ప్రైసింగ్ తగ్గిస్తూ వస్తున్న నిర్మాతలు ఈ పైరసీని ఎలా అరికట్టే పదంలో కూడా ఏ విధంగా ముందుకు వెళ్ళాలని అటు పోలీస్ వ్యవస్థతో కలిసి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తామని వంశీ నందిపాటి చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రానాతో రాణి, Mega9 TV, Hyderabad నుంచి.